నా పేరు వంతాల సూర్యబాబు, Guththulaputtu Sadhana Committee అధ్యక్షుల్ని. ఈరోజు గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు పాడేరు మండలంలో ప తొమ్మిది పంచాయతీలు, అలాగే పెదబయలు మండలం నుండి ఐదు పంచాయతీలు, హుకుంపేట మండలం నుంచి రెండు పంచాయతీలు, మొత్తం పదహారు పంచాయతీలు కలిపి ఈరోజు నూతన మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చి ఉన్నాం. అలాగే ఏర్పాటు చేయాలని చెప్పేసి పదహారు పంచాయతీ ప్రజలందరూ కూడా కోరుతున్నాం. అలాగే ఈరోజు గుత్తులపుట్టు నూతన మండలంగా ఎందుకు ఏర్పాటు చేయాలనుకుంటున్నామంటే, గత పూర్వం నుంచి కూడా ఈరోజు గుత్తులపుట్టు పంచాయతీని పూర్వం నుంచి ఆ సంత గురువారం సంతనే జరుగుతుంది. ఆ సంతకి పూర్వం నుంచి కూడా మేము రైతులు పండించే పంటలు కానీ ఈరోజు అక్కడ అమ్ముకొని మాకు కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా అదే సంత నుండి తీసుకొచ్చి జీవనం అనేది సాగిస్తున్నాం. ఈరోజు ప పదహారు పంచాయతీ ప్రజలందరికీ కూడా ఈరోజు గుత్తులపుట్టు మండల కేంద్రంగా అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈ రాకపోకలు ఈ జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళాలన్నా, లేదు నిత్యావసరాలు కొనుక్కోవాలన్నా, అన్ని రకాలుగా ఏ ఏ దారిన పోవాలన్నా గుత్తులపుట్టు మండల కేంద్రం పంచాయతీ మీదగానే పోవాలి. కాబట్టి గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజు పదహారు పంచాయతీ ప్రజలందరూ కూడా ఈరోజు గుత్తులపుట్టు మండలం కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆపేసి.